దాదాగిరి. ఎవరైనా మా జోలికొస్తే, ఎవరైనా మా జోలికొస్తే.
న్యాయం కావాలి.
కంటిన్యూషన్గా అరవండి మా, కంటిన్యూషన్గా అరవండి.
చేయాలి. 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 తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. సులోచన డౌన్ డౌన్. సులోచనాని అరెస్ట్ చేయాలి. సులోచనకు శిక్ష పడాలి. సులోచనకు శిక్ష పడాలి, పడాలి. ఇజ్రాయెల్కి న్యాయం కావాలి, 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 కావాలి.
జిల్లాలో ఉంటాము. దాదాపు మేము పది మంది దాకా నాయకులు ఉన్నాము. అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు హాసిని గారు ఉన్నారు. అట్లాగే ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక ట్రాన్స్జెండరు ఏమిని దుర్భాషలు ఆడింది అనమాట. ఆడితే ఎందుకు ఆడావమ్మా ఏందని ఆమెను క్వశ్చన్ చేసాం. వాళ్ళకి మాకు కొంచెం ఘర్షణ జరిగింది.
కిల్లి నవలద్దని చెప్పు.
ఆ ఘర్షణ జరిగిన యెడల మేము స్టేషన్ తీసుకుపోయి అమ్మాయిని అప్పచెప్పాం.
వెనకాల వెనకాల ఆమె కిల్లి నవలద్దని చెప్పు.
అప్పచెప్పిన తర్వాత అమ్మాయి మీద కేసు కడతాము అన్నారు. మాకు కేసులు గీసు ఏం వద్దండి, జస్ట్ మందలిచ్చి పంపించేసేయండి, ఆమెకి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని మేము చెప్పేసి వచ్చేసాం.
ప్రేమలో అసంగా కనిపిస్తుంది చెప్పు.
అయిపోయింది అంతటితో. వాళ్ళకి సంబంధించి అలేఖ్యకు సంబంధించిన సులోచన అనే వ్యక్తి అలియాజ్ రమేష్ అనే వ్యక్తి ఏం చేశాడంటే, దాదాపు తను ట్రాన్స్జెండరే, మేము ట్రాన్స్జెండరే. తను వచ్చి మాకు ఫోన్ చేసి ఇలా జరిగింది ఇలా జరిగింది అని మాతో స్పందించుంటే మేము హ్యాపీగా ఫీల్ అయి ఉంటాము, మేము మాట్లాడుకొని ఫీ సాధుర్యంగా అయిపోయి ఉంటాం. కానీ తను అలా చేయలే. కొంతమంది తెలియని వ్యక్తుల్ని తీసుకొని కొంతమంది తెలియని వ్యక్తుల్ని తీసుకొని మా ఇది సమీరా నాయక్ అని మా వదిన ఇల్లు అనమాట, వాళ్ళ ఇంటికి మేము వచ్చాం. స్టేషన్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు ఏం చేశారంటే దాదాపు ఒక అరవై డెబ్బై మందిని తీసుకొని ఎవరో తెలియని వ్యక్తులు, మాకు తెలియదు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇంటి మీద వచ్చి దౌర్జన్యం చేసి మా ట్రాన్స్జెండర్ మెడలో, మా హాసిని గారి మెడలో దాదాపు వంద గ్రాముల చైను అట్లాగే తెంపుకొని వెళ్ళిపోవడం, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అడిగితే చంపేస్తానని బెదిరించడం, సులోచన మమ్మల్ని చిత్రహింసలు పెట్టడం, అలా మమ్మల్ని బెదిరించింది. అందుకని చెప్పి మేము సారు డిఎస్పీ సార్ గారికి అలాగే సిక్స్ టౌన్ సార్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు మాకు బాగా స్పందించారు. అలాగే డిఎస్పీ సార్ వచ్చి కేసు కట్టమని చెప్పారు. అలాగే సిక్స్ టౌన్ సిఏ గారు, అలాగే ఎస్ఐ గారు మాకు బాగా స్పందించి మాకు రెస్పాన్స్ అయ్యి మేము వచ్చిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని బాగా విలువిచ్చారు, మమ్మల్ని చాలా గౌరవించారు. మీకు కేసు కడతామమ్మా, మీరేం బాధపడద్దు, మీ మీద ఇలాంటివన్నీ జరగకూడదు, మేమున్నాము మీకు అని మాకు మంచి ధైర్యం ఇచ్చారు. ఒక కమ్యూనిటీ వ్యక్తికి ఒక ద్రోహం జరిగిన ఎడల ప్రతి ఒక్క కమ్యూనిటీ వాళ్ళు స్పందిస్తారు. ఎందుకంటే ఒక ట్రాన్స్జెండర్కి ద్రోహం జరిగింది, అందుకని మొత్తం జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్ అందరూ వచ్చారు. అలాగే మేము డిఎస్పీ సార్తో మాట్లాడాము, అలాగే సిఏ గారితో మాట్లాడాము, ఎస్ఐ గారితో మాట్లాడాము. మాకు చాలా స్పందించారు, చాలా రెస్పాన్స్ అయ్యారు. వాళ్ళ మీద కేసు కడతామన్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తామన్నారు. మాకు బాగా స్పందించారు. మాకు చాలా చాలా thanks అండి.
ఏ విధంగా?
సులోచన అని అరెస్ట్ చేయాలి. సులోచనతో పాటు వచ్చిన మా ట్రాన్స్జెండర్స్ కూడా మా మీద దౌర్జన్యం చేసి మమ్మల్ని మొగోలు అనడం, ఒరే తరే అని అడగడం, దాదాపు అరవై డెబ్బై మంది తెలియని వ్యక్తులను తీసుకొని వచ్చి మా మీద దుర్భాషలాడి మమ్మల్ని గందరగోళం చేశారనమాట. అదే వంద గ్రాముల చైన్ అలాగే సులోచన అనే వ్యక్తి ట్రాన్స్జెండర్ తెంపుకొని వెళ్ళాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కావ్య, నేను నెల్లూరు జిల్లాలో నివసిస్తున్నాను. ఇరవయో తేదీ సెప్ట సెప్టెంబర్ ఇరవయో తేదీ రాత్రి పన్నెండు గంటల ఇరవై నిమిషాలు పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి సులోచన ఒక అరవై డెబ్బై మందిని తెలియని వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని కొట్టి మా రాష్ట్ర అధ్యక్షుడైన ఆస్ని గారి మెల్లో చైన్ లాక్కొని వెళ్ళిపోయారు, వంద గ్రాముల చైను. మేము అప్పటికి ఏంటి ఏంటి జరుగుతున్నా ఏంది మాట్లాడు కూర్చొని మాట్లాడితే కాదురా అని దుర్భాషలాడి ఎట్టంటే అట్ట మాట్లాడి ఒక పది మంది హిజ్రాల్ని తెలియని వ్యక్తులను తీసుకొచ్చి మమ్మల్ని కొట్టి గందరగోళం చేసి చైన్ లాక్కొని వెళ్ళిపోయారు. మేము దాన్ని మా కమ్యూనిటీలో అందరిలో పెట్టడం వల్ల ప్రతి ఒక్క జిల్లాలో నుంచి, ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జిల్లాలో నుంచి అందరూ ట్రాన్స్జెండర్ వచ్చి మాకు మద్దతు ఇచ్చారు. చాలా thanks. దీని దీనికి సులోచన వెంటనే అరెస్ట్ చేయాలి, సులోచన అరెస్ట్ చేయాలి, చేయాలి, చేయాలి. సులోచన దౌర్జన్యం అరికట్టాలి, అరికట్టాలి.
సులోచన సులోచన అనే హిజ్రా ఒక పది మంది హిజ్రాల్ని, అలాగే ఒక ఎనభై మంది
తెలియ తెలియని వ్యక్తులని.
తెలియని వ్యక్తుల్ని, మగవాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ గొడవ చేయడం జరిగింది. అందరికీ దెబ్బలు తగిలాయి, అందరికీ ఇదైంది, బాగా ఇదైంది. దానికని చెప్పి ఈరోజు మా కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ సాటి వ్యక్తికి, సాటి హిజ్రాకి ఇలా జరిగింది, రేపు ఈరోజు నీకు జరిగింది, రేపు మాకు జరగచ్చు అన్న ఉద్దేశంతో, అన్న నినాద నిదానంతో ప్రతి ఒక్కరూ రావడం జరిగింది. అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. అదేవిధంగా డిఎస్పీ సార్ కానీ, సిఏ సార్ కానీ సానుకూలంగా స్పందించారు, కేసు కడతానన్నారు. ఖచ్చితంగా సులోచనని అరెస్ట్ చేయవలసిందిగా మీడియా తరపున అందరిని కోరుకుంటున్నాము.
నకిలీ హిజ్రాలు తీసుకొని వచ్చి ఇంట్లో దూరి జొరబడి కొట్టి గోల్డ్ చైన్ లాక్కొని వెళ్ళడం జరిగింది నెల్లూరులో. ఇది చాలా బాధాకరమైన విషయం. ట్రాన్స్జెండర్స్కి ట్రాన్స్జెండర్స్కి గొడవలు ఉండొచ్చు, కానీ ఈ విధంగా రౌడీలు తీసుకొని వచ్చి కొట్టడం చాలా తప్పు. ఆ విధంగా ఇది మా యూనియన్లో చెప్పడం జరిగింది. యూనియన్ మొత్తం స్పందించడం జరిగింది. అన్ని జిల్లాల నుంచి ట్రాన్స్జెండర్ కమిటీ వచ్చారు. మేము వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. సిఐ సార్ కానీ డిఎస్పీ సార్ కానీ సానుకూలంగా స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడతాము, మీకు న్యాయం చేస్తాము అన్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ఈ నెల్లూరు జిల్లాలో రౌడీయిజం, దాదాగిరి విచ్చలవిడిగా పెరిగిపోతూ ఉంది. దీనికి చిన్న పెద్ద భేదం లేదు. ఏదీ లేకోకుండా ట్రా ట్రాన్స్జెండర్స్ టార్గెట్ చేస్తూ వాళ్ళని హింసిస్తూ వాళ్ళని కొట్టి వాళ్ళు దాచుకున్న డబ్బులు, బంగారు, నగలు ఇటువంటివన్నీ రౌడీలు ఇళ్ళ మీద పడి దోచుకుంటా ఉన్నారు. వీటన్నిటిని పోలీసు వారు.
ఆడి నన్ను ఎట్టంటే అట్ట మాట్లాడిన దానివల్ల మా కమ్యూనిటీకి చెప్పాము. అయితే ఆ మాట్లాడిన ఆమెను తీసుకొచ్చి మేము డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు ఏమంటే కేసు కట్టమంటారా లేదా అని వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. అప్పుడు మేమన్నాము, మాకు కేసు గీసులు ఏమొద్దు, మా మాకు న్యాయం చేసి పంపించండి చాలు, ఆ మనిషి కూడా మా కమ్యూనిటీ, మాకు అలాంటి కేసులు గీసులు ఏమొద్దని చెప్పి మేము సాధారణంగా మాట్లాడి వచ్చింది జరిగింది. మేము వచ్చేసిన ఒక గంటకి వచ్చిన ఒక గంటకి ఆ తర్వాత పాప చెప్పాప.
కింద.